రైతు మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, నా పేరు Mr.Sudhakar అండి. మాది అనంతారం గ్రామము. నేను గత ఐదు సంవత్సరాల కంటిని అప్సైట్ వాడడం జరుగుతుంది. ఇది ఇప్పుడు నేను వడ్లు నానబోయడానికి ఈ అప్సైట్ కలుపుచున్నానండి. ఒకసారి అప్సైట్ పోస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే ఇది పోయడం వల్ల ఏమవుతుందంటే అందరూ యాసిడ్ పోస్తారు. యాసిడ్ బదులు దీన్ని పోయండి. అప్సైట్ పోయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క గింజ అనేది మొలక రావడానికి మంచి నాణ్యత కలిగి ఉంటుంది. ఒకసారి అప్సైడ్ని మళ్ళీ ఇంకొక మూత పోస్తున్నానండి. ఒక బస్తకు వచ్చేసి మనము ఇది ఇరవై ఐదు గ్రాములు ఇరవై ఐదు గ్రాములు మూత ఉంటుందండి. ఇది ఒక యాభై గ్రాములు నేను కలుపుతున్నా ఒక బస్తకు వచ్చేసి. ఇంకొద్దిలా కూడా పోస్తున్నానండి. ఒకసారి దీన్ని కలుపుతున్నానండి, చూడండి ఒకసారి. వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు నాటు వేసేటప్పుడు కూడా దీన్ని మనం ఏదైతే పెస్టిసైడ్ పెస్టిసైడ్ మన పిండి ఉంటుందో ఆ పిండిలో కూడా ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ కలపాలండి. ఈ రెండు వందల ఎంఎల్ కలపడం వల్ల ఏం చేస్తుందంటే మనకు మనకి ఏదైతే మనం పిండి అది యూరియా కానీ డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ మనం నాటు వేసే ముందు వేస్తాం కాబట్టి అది ఏం చేస్తుందంటే వెంటనే మనకు అందులో సల్ఫర్ బాష్పం ఉంటుంది. ఆ సల్ఫర్ బాష్పం అనేది మన అది భూమిలోకి తొందరగా వెళ్తుందండి. వేరు వ్యవస్థను కూడా పెంచుతుంది. ఆ నాటు కూడా పచ్చదనం గ్రోతింగ్ ఉంటుంది. ఇది రైతు అందరూ కూడా ప్రతి ఇది ప్రతి రైతు కూడా వాడాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పంట కూడా స్ప్రే కూడా దీన్ని వాడొచ్చండి. ఒకసారి నేను వడ్లు కూడా ఇందులో పోస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి ఈ వడ్లను కూడా ఇందులో అప్సైట్ పోసిన దాంట్లో నేను కలుపుతున్నానండి. ఒకసారి చూడండి.
ఇది రెండిట్లో అప్సైడ్ కలపడం జరిగిందండి. ఇది కలపడం వల్ల మంచి మొలక అనేది మనకు మన వర్షాకాలం కాక వచ్చినట్టు ఇప్పుడు యాసింగ్, ఇది యాసింగ్కు కూడా ఆ మొలక మంచిగా మంచి గ్రోతింగ్ వస్తుంది. దీన్ని ప్రతి పంటకు వాడచ్చండి. దీన్ని కూరగాయల పంటకు కానీ, మొక్కజొన్నకు కానీ, మిర్చికి కానీ ప్రతి ఒక్క పంటకు వాడచ్చండి. ఇది మనకు నారు నాటు వేసే దశలో కూడా దీన్ని నారు ఒక్కొక్కసారి గట్టిగా వస్తుంది. ఆ టైంలో కూడా దీన్ని అప్సైడ్ని మనం ఒక యాభై గ్రాములు ఇసుకలో తీసుకొని చల్లుకుంటే భూమిని గుల్లబోచి ఆ నారు మంచిగా అలక రావడానికి అవకాశాలు బాగుంటాయండి. ఒకసారి ప్రతి రైతు కూడా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఒకవేళ నా నెంబర్కు ఫోన్ చేయాలనుకుంటే నా నెంబర్ చెప్తున్నానండి, double nine five one two six three nine double two. Thank you for రైతన్నలకు.